హలో అండి, ఈరోజు మన ఛానల్లో ఒక ఈవినింగ్ స్నాక్స్ రెసిపీని చూద్దాం రండి. ఇలా ఉల్లిపాయలు సన్నగా తరిగిన ఉల్లిపాయలని ఇలా బాగా కలుపుకోవాలి. వాటర్ బయట వచ్చే వరకు ఇలా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులో ఒక అరకప్పు శనగపిండి వేసుకుందాం. అలాగే 2 ఉర్లగడ్డలు ఇలా తురుము పెట్టుకున్నాను, ఆ తురుమును కూడా వేసి అందులోనే ఇప్పుడు సన్నగా తరిగిన కరివేపాకు కూడా వేసుకుందాం. కరివేపాకు, అందులోనే కొత్తిమీర, సరిపడ కారం, సాల్ట్ కూడా సరిపడా వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా వాటర్ వేయనవసరం లేదు. ఆ ఉల్లిపాయలు ఆ ఉర్లగడ్డల తేమకి ఇలా ముద్దలాగా తయారవుతుంది. బాగా కలిపేసి సరిపోతుంది. ఇప్పుడు ఇవి చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకుందాం. ఈ పిండిని ఇలా ముద్దల్లాగా చేసుకుని సపరేట్గా పెట్టుకుని ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకుందాం. పెనం పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు మనం బాల్స్ చేసి పెట్టుకున్నాం కదా పిండిని, ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసి వేయించుకోవాలి. రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది రెసిపీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.